హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్తో ice cream recipe అండి. చాలా టేస్టీగా ఉంటుంది. షుగర్స్ కానీ క్రీమ్ కానీ మిల్క్ పౌడర్ కానీ యూజ్ చేయకుండా బెల్లంతో ice cream recipe అండి. కమ్మగా ఉంటుంది టేస్ట్ అనేది. బయట కొనే పని లేకుండా ఈ ఎండాకాలంలో ఈజీగా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని పిల్లలకి సర్వ్ చేయొచ్చండి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత అర లీటర్ పాలు వేసుకోండి. చిక్కటి పాలను వేసుకోండి. నేను కంట్రీ డిలైట్ పాలు వేసుకుంటున్నానండి. వెన్న శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ice cream టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ మీగడ పట్టకుండా అడుగు పట్టకుండా మరిగించుకోవాలండి. మనకి పాలు అనేది చిక్కబడేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. నేను ముందుగానే అరగంట ముందు ఒక పదకొండు దాకా జీడిపప్పుల్ని నానబెట్టుకున్నానండి వాటర్లో. అవి ఒక మిక్సీ జార్లోకి వేసుకొని వాటర్తో సహా వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనకి చూడండి ఈ విధంగా ఉండాలి, పలుకులేమీ లేకుండా. ఈలోపు మనకి పాలు కూడా చక్కగా మరుగుతూ ఉంటాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ మిక్సీ పట్టుకున్న జీడిపప్పు పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఉండలు కట్టకుండా అడుగు పట్టకుండా దగ్గరే ఉండి మిక్స్ చేసుకుంటూ మరిగించుకోవాలండి. బాగా చిక్కబడేంత వరకు మనకి సగభాగం అయిపోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఐస్ క్రీము. హెల్దీ ప్రాసెస్లో ఏమి కెమికల్స్ యూస్ చేయకుండా బెల్లంతో చాలా టేస్టీగా ఉంటుందండి. బాగా చిక్కబడిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. ఒక ఫ్యాన్ కింద పెట్టుకొని మీగడ పట్టకుండా మిక్స్ చేసుకుంటూ చల్లారనివ్వాలండి. మనము దగ్గరే ఉండి చల్లారబెట్టుకోవాలి. ఉండలు కట్టకుండా మీగడ పట్టకుండా ఉంటుంది. పూర్తిగా చల్లారేంత వరకు మిక్స్ చేసుకుంటూ చల్లారనివ్వాలండి. చూడండి మనకి మిశ్రమం కూడా చల్లారిపోయింది పూర్తిగా. ఒక మిక్సీ జార్లోకి మీ టేస్ట్కి సరిపడినంత బెల్లం వేసుకోండి. నేను త్రీ టేబుల్ స్పూన్ దాకా వేసానండి. త్రీ టేబుల్ స్పూన్ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, స్వీట్నెస్ ఎక్కువ తినేవారు. ఈ పాల మిక్చర్ని కూడా ఈ మిక్సీ జార్లోకి వేసుకొని ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసుకోండి. ఇది కూడా ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. చూడండి నురగ నురగగా క్రీమీగా ఎంత చక్కగా ఉందో. ఒక గిన్నెలోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని కావాలనుకుంటే వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేను కట్ చేసుకున్న బాదం పప్పు ముక్కలు వేసుకున్నానండి. ఇందులోకి మిక్సీ పట్టుకున్న ఈ పాల మిక్చర్ని వేసుకోవాలండి. పైన డెకరేషన్ కోసం కట్ చేసుకున్న ఈ బాదం పప్పు ముక్కలు వేసుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఒక వన్ డే పాటు ఉంచుకోండి. మరుసటి రోజు తీసి సర్వ్ చేసుకోండి. మనకి చక్కగా గట్టి పడుతుందండి ఈ ice cream అనేది. నేను మరుసటి రోజు చూసి చూపిస్తున్నాను చూడండి.
మనకి ice cream చక్కగా గట్టి పడిపోయిందండి. ఇంకా సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకునే ice cream చూసారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.